पर वो भी आ నేను నన్ను కూడా ఎస్సాలు నువ్వు అంటే ఎత్తగాలు చెప్తున్నా ఇక్కడ క్వశ్చన్ అది Well, miha iha da జిల్లా మా దురదృష్టం ఏంటంటే లక్ష్మపూర్ లో బ్యాంక్ ఉన్నది బ్యాంక్ ఏమంటే మాకు మేము లక్ష్మీపూర్ ఒక ఆదర్శ రైతులము జిల్లాలని అయితే బ్యాంక్ ఏదైనా నమ్మకం మా అందరికి రెండు లక్షల రుణం పిచ్చింది ఈ రెండు లక్షల రుణమాపి లక్ష్మపూర్ మొత్తం ఒక రెండు మందికి రుణమాపి రాలేదు దేశ గవర్నమెంట్ మళ్ళీ చోట్ల చూస్తుంటే మళ్ళీ నైన్టీ పర్సెంట్ కాంగ్రెస్ ఉన్నది రైతులను కూడా అక్కడ మా లక్ష్మూర్ నాకు రైతులంతా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ అండి మాకే రుణమాఫీ రాలేదు అట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏ విధంగా వాగ్దానం చేశారో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పి మేము ఇవాళ కలెక్టర్ వచ్చినాం కలెక్టర్ గారికి ఇలా సంప్రదించాం ఇస్తున్నాం మా లక్ష్మూర్ చర్మ లక్ష్మూర్ గ్రామస్తులు అయితే ఇవ్వాలి ఇట్లా ఈ ఇట్లా అమలు కాకపోతే మొత్తం జిల్లా అంత రైతులు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది దయచేసి ఆయన కలెక్టర్ ద్వారా మాకు ఇచ్చేయాలని చెప్పి కోరు జిల్లా లక్ష్మీపురం గ్రామం నుంచి దాదాపు నూట యాభై మంది నూట యాభై మంది వరకు వరకు రుణమాఫీ కాలేదు వివిధ కారణాల వల్ల రెండు లక్షల పైబడి ఉన్నవారు ఉన్నారు లక్ష లోపు ఉన్నవారు ఉన్నారు వారికి వరకు ఎటువంటి రుణమాఫీ కాలేదు రైతు భరోసా కూడా జనవరి ఇరవై రెండు వ్యవస్థ ప్రకటించిన రైతు భరోసా కూడా ఇది వరకు లేదు మాకు దయచేసి వెంటనే ఈ రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుకున్నాం రాష్ట్రంలో ఈ ఆరు నిత్య పథకాల్లో రెండే రేణుని అమలు అవుతున్నాయి ఒకటి దురోజోగ పథకం ఒకటి మహిళ ఉచిత ప్రయాణం అదే కానీ మిగతా ఎలాంటి పథకాలు మాకు రావట్లేదు వెంటనే దీన్ని రెడ్డి గారు వెంటనే ఈ పథకాలు అమలు చేయాలని నేను రైతులను కోరుకుంటున్నాను తీసుకో జిల్లా వ్యాప్తంగా కనీసం ఒక అరవై వేల పైన రైతులకు ఇప్పటి గుణమాఫీగానే ఒక లక్ష్మీపూర్ నుంచి మేము వచ్చినాం దగ్గర దగ్గర మేము మేము లెక్క పెట్టిన ఒక నూట నలభై మందికి రాని ఉంది అలా లక్ష రూపాయలు లోపు వాళ్ళు ఉన్నారు రెండు లక్షల పైన వాళ్ళు కూడా ఉన్నారు మేము దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్తారు మొత్తం పూర్తిగా రుణమాఫీ చేశామని చెప్తారు అయ్యా రుణమాఫీ పూర్తిగా అయితే మేము ఇక్కడికి ఎందుకు వస్తాం మరి మీరు ఏ రకంగా ఇస్తారు మీరు ఒక హామీ ఒకటి చెప్పాల్సింది ఎందుకంటే మాకు నిధులు లేవు మరి ఇయ్య కాకపోతే రేపిస్తామని ముందు చెప్పాలా అలా చెప్పక మొత్తం రుణమాఫీ మొత్తం అయిపోయింది ఎట్లా మరి మేము రుణమాఫీ అయింది అయిందన్న అంటే ఎనుకొన ముందు అత్తయ్యాని ఎనుకొన్న ముందు వస్తాయని కొంచెం గొప్ప మంది అనే వేచి చూస్తున్నాం మీరు చెప్పిన దానికి అలా జరిగిన దానికి తేలలేదా మరి మీరు మీ మీ దగ్గర ఇక్కడ ఇంటెలిజెన్స్ ఉంది ఇక్కడ మొత్తం మంది అసలు అధికారుల ఎంత మాఫీ అయింది ఎంత కాలేదని మీరు తెప్పించుకోవచ్చు కదా మీరు మీరు అన్న మా మీరు అన్న హామీని నిలబెట్టుకోమంటున్నారు మీరు గతంలో విపక్షంలో ఉన్నప్పుడు లక్ష ఉంటే రెండు లక్షలు తెచ్చుకోమన్నారు రెండు లక్షలు తీసుకొస్తే ఎంత మీకు తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖున మాఫీ చేస్తామన్నారు మనం ఏదయ్యా ఇలా ఇప్పటికీ సంవత్సరం అయిపోతుంది ఇప్పటికీ కూడా మాఫీ కాలేదు నాలుగు విడతలన్నా మాఫీ చేసిర్రు మరి ఇంకా కూడా నలభై శాతం మంది కానీ ఎక్కువ మంది రైతుల రుణమాఫీ కానీ రైతులు ఉన్నాం మీడియా ద్వారా ఒకటే కోరుతున్నాం దయచేసి ఏదన్నా ఒక ప్రకటించుది ఈ నెలన రెండు నెలలక మేము ఇస్తామని ఒక భరోసా ఇస్తానన్నా రైతుల ఆందోళన కూర్చుంటాం దయచేసి మీ ద్వారా ప్రకటించాలని కోరుతున్నాం